Hello hello, hope everyone are fine. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను బాగున్నాను. And today is my day off. అంటే బుక్ రీసెర్చ్ చేస్తున్నా, thirty six hours break. And food మనం తెచ్చుకున్న ఫుడ్ అయిపోయింది. So let's make some new curries for the week. And ఇప్పుడే ఇందాకే ఎగ్స్ బాయిల్ చేశాను. అండ్ టమోటాస్ ఉన్నాయి మన దగ్గర. Let's make tomato గుడ్డు curry. Yeah, I show you how to make tomato egg curry, guys. See you guys in a second. Okay, let's get into the video. So let's start cooking. So onions and chillies అయితే కట్ చేసుకున్నాం మనం ఆల్రెడీ. లాస్ట్ వీడియోలో మెన్షన్ చేశానో లేదో, దీని మీద మూత పగిలిపోయింది. సో కుక్ అయ్యేటప్పుడు ఇది పెడతాం పేపర్ ప్లేట్ ప్రస్తుతానికి. ఇది తెలుసు కదా, Coleman propane stove very fast ఉండిద్ది. సో ఇందాక ఎగ్స్ ఉన్నాయి కదా, అవి మన దగ్గర ఎగ్ మిషన్ ఒకటి ఉంది. సో దాంతో అన్ని బాయిల్ చేసేసుకున్నా. Set for the week. So దీంట్లో వన్ బై వన్ యాడ్ చేసేసుకుందాం. ఈలోపు పసుపు, మన దగ్గర స్పూన్ తీసుకొని add salt. One and half spoon వేసుకుందాం రఫ్గా. We have ginger garlic paste. So లైట్గా ఇది కొంచెం యాడ్ చేసుకుంటే two or three spoons. Onions కొంచెం బాయిల్ అయిన తర్వాత యాడ్ చేసుకుందాం. సో ఆల్మో ఆనియన్స్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. సో ఇది వచ్చేసి డైస్ ఆర్గానిక్ డైస్డ్ టొమాటోస్ అనమాట. ఈ ఫామ్లో ఉంటాయి. సో మంచిగా వాళ్ళే కట్ చేసి ఇలా ఫామ్లో అమ్ముతూ ఉంటారు. సో డైరెక్ట్గా ఇది పైది ఫాయిల్ కట్ చేసుకొని సో టమాటా కొంచెం బాయిల్ అయిన తర్వాత you can add the masalas. Okay, so అల్లం అల్లం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుని యాడ్ చేస్తున్నాం ఇప్పుడే. అల్లం చిల్లి పేస్ట్.
క్యాప్ స్టక్ అయిపోయింది దాని నుంచి రావట్లేదు. సో ఫైనల్లీ వచ్చింది. సో ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇంకా let's add some chilli. నేను add some coriander powder. So లైట్గా గరం మసాలా కూడా కొంచెం లైట్గా యాడ్ చేసుకుందాం. ఎక్కువ వేసుకోమాకండి, నేను మోర్ దెన్ ఎనఫ్ కొంచెం. Half spoon is enough. So లైట్గా వాటర్ తగ్గినాయి, సో లైట్గా వాటర్ కలుపుతాం.
Almost done. ఒక్క ఫైవ్ మినిట్స్ నుంచి తీసేద్దాం, ఓకేనా? సో ఒకసారి ఆల్మోస్ట్ అయిపోయింది. ఒకసారి టేస్ట్ టెస్ట్ ఒకసారి చూసేసి వెరీ గుడ్ అనమాట ఇంకా. పర్ఫెక్ట్. సో స్లో కుక్లో పెట్టుకుందాం. ఊహూ. చల్లగుంది వాళ్ళు బాగా. I mean almost morning అయితే ఫైవ్ డిగ్రీస్ అంత ఉంది. నిన్న నైట్ అయితే ఆల్మోస్ట్ మైనస్ టూకి వెళ్ళింది. యా, సన్ అయితే ఉంది, but there is no snow luckily.
So ఒక్కోసారి కుక్ చేసుకోలేకపోయినా ఇది మంచి స్టాప్ అనమాట. ఎందుకంటే మంచిగా లోపల మెక్సికన్ రెస్టారెంట్ ఒకటి ఉంది, which is good. అంటే మెక్సికన్ అంటే ఆల్మోస్ట్ మన ఇండియన్ అంటే రైస్, బీన్స్, లోపల చికెన్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి సో మనకి సెట్ అనమాట. No problem for us. So almost done. Just ఇందాక మనము ఎగ్స్ ఉన్నాయి కదా, బాయిల్ చేసుకున్న ఎగ్స్ జస్ట్ కటింగ్స్ పెట్టేసుకుని దాని లోపల వేసేస్తే సెట్. Easy to make, మంచి protein food. So our perfect egg curry is done. Switch off చేసేసుకుని and we gonna transfer it to our bowl bowl bowl. So that's it guys, see you with other curry.